మహాశివరాత్రి. అంటే ఈ రోజున ఈ రాత్రి అవయవరహితుడు, శరీరరహితుడు, అంతర్యామి, అంత అంత సృష్టి అంతా వ్యాపించున్నవాడు వాడే మన అంతర్యామి కూడా. వాడు ఈ రోజున లింగరూపం, ఈ రాత్రి లింగరూపం ధరించాడు. అయితే లింగానికి కాళ్ళు లేవు, చేతులు లేవు, నోరు లేవు. ఆ లింగం అంటే గుర్తు అని అర్థం. అంటే ఆ లింగరూపం ఎందుకు ధరించాడు ఈశ్వరుడు? అలా భగవంతుడు నాడు వాడు కూడా ఉన్నాడు మీకు గుర్తు రావటం. మీకు బ్యాంకు చూస్తే డబ్బు జ్ఞాపకం వస్తుంది, అలాగే గుడి చూసేటప్పటికి ఈ దేవుడు జ్ఞాపకం వస్తాడు. అది మీకు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడన్న గుర్తు కోసం. అది అవయవరహితుడే, అది శరీరం లేనివాడు, అశరీరుడే. అయినప్పటికీ లింగరూపం ఎందుకు ధరించాడంటే ఆడు మనిషి కాదు, అవయవాలు లేవు. అక్కడ లింగానికి ఓ రూపం లేదు, నామం లేదు, అవయవాలు లేవు. అలాగని ఏమీ కనపడకుండా మనకున్నాడంటే ఏదో ముద్ద కింద కనిపిస్తున్నాడు. ఎందుకు అలా కనిపిస్తున్నా అంటే అది అలా కనిపించకపోతే అసలు మనం ఊహించలేము, ఈశ్వరుని ఊహించలేము. అంటే భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడని గుర్తు కోసం ఆ లింగానికి అవయవాలు లేకపోయినా అవయవాలు ఉన్న ఈశ్వరుడికి, అవయవాలు లేని బ్రహ్మ పదార్థానికి మజ్జిగ వచ్చి మన బ్రహ్మంలో తీసుకెళ్తానికి వచ్చిన అవతారం ఈశ్వరుడు అవతారం. శివలింగం. ఈశ్వరుడు శరీరరహితుడు, అవయవరహితుడు. అలాగే లింగానికి కూడా శరీరం లేదు, అవయవాలు లేవు. అయితే రూపం ఎందుకు కనిపిస్తున్నాడు అంటే రూపం లేని స్థితిని మనం రూపంతో నామంతో తాదాత్మ్యం పొందుతున్నాం. ఇందులోంచి మనల్ని బయటకు విడదీసి ఆ నేమ్లెస్ ఫార్మ్లెస్ స్టేట్లోకి తీసుకెళ్ళటానికి ఆయన మధ్యవర్తి అక్కడ ఉండి మీదుగా. అంటే మనం రూపం లేకపోతే అసలు ఊహించలేం. రూపం ఉందంటే రూపం ఉంది కానీ అవయవాలు లేవు. బ్రహ్మ పదార్థానికి కూడా అవయవాలు లేవు. అంటే మనకి ఆ రూపం ఏదో చూపిస్తూ ఆ రూపం ఏంది మనకు భక్తి కలగజేసాం. ఆ రూపం ద్వారా మన బ్రహ్మములు ఐక్యం చేయడానికి పరమేశ్వరుడు ఈ రాత్రి లింగోద్భవం అంటే లింగ రూపం ధరించాడు. అయితే ఆ తొలి పురాణాలు ఏమని చెబుతున్నాయంటే, పురాణం అంటే పూర్వం జరిగిన పూర్వ పూర్వం జరిగిన వృత్తాంతాన్ని పురాణము అని పిలుస్తారు.
పూర్వం జరిగిన వృత్తాంతాన్ని పురాణము అని పిలుస్తారు. ఈశ్వరుడు లింగోద్భవం ధరించాడు కాబట్టి ఈ రోజున మొట్టమొదటి లింగం, తొలి లింగం, ఆది లింగం. అమలాపురానికి ఇక్కడ మన రాజోలు నుంచి అమలాపురం వెళ్తా నది వస్తుంది. అది ఎనిమిది కిలోమీటర్లు ఆదూరు అని ఒక ఊరు ఉంటుంది. ఆ నది ఉన్న ఊరి పేరు ఏం పేరు?
ఆదూరు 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 గోగులు.
పాచర్లపూడి. ఆ పాచర్లపూడి ఎదురు నగరం ఉంటుంది. ఆ నగరానికి ఏడు కిలోమీటర్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఆదూరు అని ఒక ఊరు ఉంది. అంటే ఆ ప్రాంతంలో మొట్టమొదటి గ్రామాలు. అక్కడ అశోకుడు వచ్చాడు. అక్కడ అశోకుడు వచ్చేసి బుద్ధుడు స్తూపం కట్టించాడు. మీరు ఎవరైనా ఎప్పుడు ఆదూరు నగరంలోంచి వెళ్ళొచ్చు, ఎనిమిది మైలు ఎనిమిది కిలోమీటర్లు. అక్కడ అశోకుడు కట్టించిన స్తూపం చూసి రావచ్చు ఆదూరు నగరానికి. ఎనిమిది నగరానికి రోడ్డు ఉంది, ఆరు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ అశోకుడు వచ్చాడని చెబుతారు. ఆదూరు అంటే ఆ మొట్టమొదటి గ్రామం ఆ ప్రాంతంలో. అక్కడే ఈ పాచర్లపూడి రేవు రెండు రేవుల కింద విడిపోయింది, రెండు నదుల కింద. ఒకటి అంతర్వేదిలో కలుస్తుంది, ఒకటి ఆదూరులో కలుస్తుంది. పాచర్లపూడి నది కింద కిందకి వెళ్ళాక ఒక ఐదారు కిలోమీటర్ల కిందకి వెళ్ళాక రెండు నదుల కింద విడిపోయింది. ఒకటి అంతర్వేది, రెండు ఆదూరులో కలుస్తుంది, ఐక్యం అవుతుంది. ఆ ఆదూరులోనే అశోకుడు స్తూపం కట్టించాడు, బౌద్ధ స్తూపం. సరే, ఈ రోజున మనం శివస్మరణ చేసుకుంటున్నాం. సాంప్రదాయంగా ఉండేవాళ్ళు పగల ఉపవాసం చేస్తారు, రాత్రి జాగరణ చేస్తారు. ఉపవాసం ఉపవాసం అంటే సమీపంలో కూర్చోటం. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయటమే కాదు, ఉపవాసం అంటే సమీపంలో కూర్చోటం. మీ హృదయంలో ఉన్న అంతర్యామిగా ఉన్న ఈశ్వరుడి దగ్గర సమీపంలో ఉండగలగటం, అదే ఉపవాసం.
ఈ రోజున జాగరణ చేయడం మిమ్మల్ని రోజు సినిమాలకు వెళ్ళమని కాదు. ఈరోజు చాలామంది జాగరణ పేరు చెప్పి సినిమాలకు వెళ్ళిపోదు కదా. శివస్మరణతో రాత్రి గడపమన్నాం, సినిమాలకు వెళ్ళమని కాదు, విశేష చింతన చేయమని కాదు. ఈ రాత్రి అంతా శివస్మరణతో జాగరణ చేసి శివస్మరణ చేయమన్నాం. మన పురాణాలు ఏముందంటే శివుడు జ్ఞానాన్ని ఇస్తాడు, విష్ణువు మోక్షాన్ని ఇస్తాడు. ఈ జ్ఞానం అన్నా మోక్షం అన్నా ఒకటే, స్వరూప జ్ఞానం అన్నా మోక్షం అన్నా ఒకటే. ఆయా స్వరూపం పొందిన వాడికి గోయింగ్ లేదు, కమింగ్ లేదు. ఆ శివుడు స్థిరం, మన ఆచార్యుడు చరం. రోజు మన జీన ఆచార్యుడి గురించి చదువుకుంటున్నాం. వాడు శివుడే. అయితే వాడు తిరుగుతూ ఉంటాడు భూమి మీద. ఆ శివుడు గుళ్ళోంచి కదలడాడు, అంటే ఆడు గుళ్ళోంచి కదలడు. వీడు నడయాడతాడు, భూమి మీద తిరుగాడతాడు, భూమి మీద తిరుగుతాడు. వీడు వీడు చరం అంటే ఆ శరీరం వచ్చింది వెళ్ళిపోయింది, వచ్చింది వెళ్ళిపోయింది. కానీ శివుడే ఆ గుళ్ళో ఉన్నాడు కదలడం. అంటే ఆడు స్థిరంగా అలా పడి ఉంటాడు. వీడు శరీరం ధరించి వచ్చాడు, భూమి మీద తిరిగాడు, వెళ్ళిపోయాడు. ఈ శివుడే ఆది గురువు, ఆయన దక్షిణామూర్తి అంటారు. ఈ దక్షిణామూర్తి శివుడి యొక్క అవతారం.
శివుడు అంటే సత్యం, శివుడంటే శాంతం, శివుడంటే మంగళం, శివుడంటే వినయం. నిరాడంబరానికి నిరాడంబరానికి గుర్తు. అన్ని శక్తులు ఉన్నప్పటికీ ఏమీ లేకుండా నిరాడంబరంగా ఉన్నట్టు కనిపిస్తాడు. ఏమీ ఆడంబరం కనపడదు. ఏదో పులి ఏదో చర్మం కప్పుకుంటాడు, పులి చర్మం అది కప్పుకుంటాడు. మీకు పైకి ఏమీ కనపడ్డు. కానీ విద్యాస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు. అక్షరాభ్యాసం ఆయన పేరు మీదే చేస్తారు. వ్యాకరణ శాస్త్రం అంతా కూడా శివుడే ప్రసాదించాడు. యోగ శాస్త్రం అంతా కూడా శివుడే ప్రసాదించాడు. అంచేత అంచేత శివానుగ్రహం లేకుండా, ఈశ్వరానుగ్రహం లేకుండా ఎంతవరకు ప్రపంచంలో ఎవరికీ అద్వైత అనుభవం రాలేదని చెప్తారు.